Odisha రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రెండున్నర దశాబ్దాల తర్వాత బీజేడీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆ పార్టీకి చెందిన కీలక నేత ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అవుతున్నట్లుగా ప్రకటించారు. ఒడిశాలో బీజేడీ ఓటమికి బాధ్యత వహిస్తూ vk pandian కీలక నిర్ణయం తీసుకున్నారా? ప్రత్యక్ష రాజకీయాలకు vk pandian ఎందుకు దూరం అవుతున్నారు?
ఒడిశా రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు ఒడిశాలో అధికారంలో ఉన్న బిజు జనతాదళ్ ఇటీవల జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైంది. ఈ క్రమంలోనే బీజేడీ కీలక నేత వీకే పాండియన్పై తీవ్ర విమర్శలు రావడంతో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒడిశాలో బిజు జనతాదళ్ ఓటమికి బాధ్యత వహిస్తూ క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు vk pandian ప్రకటించారు. ఈ ప్రయాణంలో ఎవరినైనా బాధ పెట్టి ఉంటే తనను క్షమించాలని కోరారు పాండియన్. సోషల్ మీడియాలో ఒక వీడియోను షేర్ చేసిన పాండియన్ తనపై వ్యతిరేకంగా జరిగిన ప్రచారమే పార్టీ ఓటమికి కారణమైతే క్షమించాలని బీజేడీ కార్యకర్తల్ని వేడుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఒడిశా మాజీ సీఎం, బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ తన వారసుడి విషయంపై స్పష్టతను ఇచ్చిన మరుసటి రోజే vk pandian కీలక నిర్ణయం తీసుకున్నారు. తన రాజకీయ వారసుడు vk pandian కాదని నవీన్ పట్నాయక్ స్పష్టతనిచ్చిన కొన్ని గంటలకే పాండియన్ కీలక నిర్ణయం తీసుకోవడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బీజేడీని ఓడించి చారిత్రాత్మక విజయాన్ని దక్కించుకుంది బీజేపీ. అయితే బీజేడీ ఓటమికి vk pandian కారణమంటూ వచ్చిన విమర్శలపై నవీన్ పట్నాయక్ స్పందించారు. పాండియన్పై వస్తున్న విమర్శలకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు నవీన్ పట్నాయక్. vk pandian బీజేడీలో చేరినప్పటికీ అతనికి ఎలాంటి పదవి లేదని, అయినప్పటికీ విద్య, వైద్యం, క్రీడా రంగాలతో పాటు ఆలయాల పునరుద్ధరణ వంటి కార్యక్రమాల కోసం పాండియన్ సేవలు అందించి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించారని తెలిపారు నవీన్ పట్నాయక్. అలాగే సైక్లోన్లు, కోవిడ్ సమయంలో పాండియన్ అద్భుతమైన పనితీరు చూపారని కొనియాడారు. పాండియన్ ఎంతో నిజాయితీ కలిగిన వ్యక్తి అని, అందుకు ఆయన్ని గౌరవించాలని, తన రాజకీయ వారసుడు ఎవరు అని అడిగిన ప్రతిసారి పాండియన్ కాదని చెప్పానని గుర్తు చేసిన నవీన్ పట్నాయక్ ఆ విషయంలో మళ్లీ స్పష్టత ఇస్తున్నట్లు తెలిపారు. తన రాజకీయ వారసుడు vk pandian కాదని, అది ఎవరనేది ప్రజలే నిర్ణయిస్తారంటూ స్పష్టం చేశారు.
ఒడిశాలో చాలా కాలం తర్వాత ఓటమిని చవిచూసిన తమ పార్టీ ప్రజల తీర్పును గౌరవిస్తుందన్నారు నవీన్ పట్నాయక్. నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఒడిశా ప్రజలు తన కుటుంబమని, అధికారం లేకపోయినా వారికి అందుబాటులో ఉంటానని చెప్పారు నవీన్ పట్నాయక్. దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత ఒడిశాలో బీజేడీ ఓటమి పాలైంది. బీజేడీని ఓడించి బీజేపీ విజయాన్ని దక్కించుకుంది. బీజేడీ కూటమి తర్వాత పాండియన్ అదృశ్యమైపోయారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి పాండియన్ ఎవరికీ అందుబాటులో లేకపోవడంతో ఆయనపై విమర్శలు వచ్చాయి. సాధారణంగా బీజేడీ చీఫ్ ఎక్కడికి వెళ్లినా ఆయన వెన్నంటే ఉండే పాండియన్ ఓటమి తర్వాత లేకపోవడంతో ఇతర పార్టీ నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పాండియన్పై వస్తున్న విమర్శలకు చెక్ పెట్టారు నవీన్ పట్నాయక్. మొదట నవీన్ పట్నాయక్ వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన vk pandian గతేడాది బీజేడీలో చేరారు. బీజేడీలో vk pandian చేరికతో నవీన్ పట్నాయక్ తర్వాత స్థానం వీకే పాండియన్దే అనే చర్చ జరిగింది. అందుకు కారణం ఏంటంటే ప్రభుత్వంలో గాని పార్టీలో గాని vk pandian ఏది చెబితే అది జరిగేది. బీజేడీలో vk pandian ప్రభావం ఎక్కువగా ఉండడంతో సొంత పార్టీ నేతల నుంచే వీకే పాండియన్పై వ్యతిరేకత వ్యక్తమవుతూ వచ్చింది. అదే సమయంలో వీకే పాండియన్ను ప్రతిపక్షాలు సైతం టార్గెట్ చేశాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వీకే పాండియన్పై బీజేపీ నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఈ క్రమంలోనే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బీజేడీ ఓటమి పాలవడంతో బీజేడీ విజయ పరంపరకు బ్రేక్ పడింది. బీజేడీలో నవీన్ పట్నాయక్ తర్వాత అనధికారికంగా నెంబర్ టూగా కొనసాగుతున్న vk pandian పార్టీ ఓటమి తర్వాత స్పందించకపోవడంతో ఆయనపై విమర్శలు తీవ్రస్థాయిలో వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే నవీన్ పట్నాయక్ తన రాజకీయ వారసుడు vk pandian కాదని స్పష్టం చేయడంతో vk pandian ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఒడిశాలో నవీన్ పట్నాయక్ ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేశారు పాండియన్. బీజేడీ అధికారంలో ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించిన vk pandian పార్టీ ఓటమికి బాధ్యత వహిస్తూ రాజకీయాల నుంచి తప్పుకోవడంపై ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది.
బీజేడీలో నవీన్ పట్నాయక్ తర్వాత అనధికారికంగా నెంబర్ టూగా కొనసాగిన vk pandian పార్టీ ఓటమి తర్వాత స్పందించకపోవడంతో ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే vk pandian ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అవుతున్నట్లుగా ప్రకటించారు.